ప్రత్యేకమైన వందనాలతో ఈ యొక్క ప్రెస్ మీటింగ్కి మేము చేయడం ఉద్దేశం ఏమంటే, ఈరోజు దిగ్విజయంగా పాస్టర్ల కూడిక జరిగింది. పాస్టర్ల కూడికలో దాదాపు 1000 మంది దాకా నియోజకవర్గంలో పలమనేరు నియోజకవర్గం మొత్తం కదిలి వచ్చి విజయవంతం చేశారు. పలమనేరు నియోజకవర్గం ఒకటే కాకుండా పూతలపట్టు నియోజకవర్గం, నగరి నియోజకవర్గం, మదనపల్లి ప్రతి నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా వచ్చి ఈ పాస్టర్ల కూడికను విజయవంతం చేసి అక్కడి నుంచి ఒక సంకేతాన్ని, లేకపోతే ఒక సందేశాన్ని వాళ్ళు బయలుపరచడం జరిగింది. అదేమనగా, ఈరోజు మనం చూస్తున్నాం, బీజేపీ ప్రభుత్వం కానీ, టీడీపీ ప్రభుత్వం కానీ, వైసీపీ ప్రభుత్వం కానీ క్రైస్తవులకి తీరని లోటు అనడంలో ఏ సందేహం లేదు. ఎందుకంటే బీజేపీ మీరు చూసినారు, ఇంతకుముందు మణిపూర్లో జరిగిన భయంకరమైన ఘోరాన్ని మీరు విలేకరులందరూ కూడా మీరు గమనించారు. విలేకరులు అంత ఘోరం జరిగితే పాస్టర్ని, చర్చిల్ని మొత్తం నాశనం చేసి, నిర్మూలన చేసి, అసలు ఆ ప్రాంతాన్ని భయప్రాంతం చేసి ఇది చేస్తే ప్రధానమంత్రికి, సాక్షాత్తుగా ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ ఏ ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. చిన్న చిన్న దానికి స్పందించే ఆయన ఇంత పెద్ద ఘోరం జరిగితే స్పందించలేదంటే క్రైస్తవుల మీద నీకు చిత్తశుద్ధి లేదనేది మాకు స్పష్టంగా తెలిసింది. దానికనే సేవకులంగా, పాస్టర్లంగా మేమందరం ఈరోజు ఒక సందేశాన్ని ఇస్తున్నాం. అయ్యా, బీజేపీకి తొత్తు అయిన టీడీపీ నుంచి టీడీపీ కానీ, బీజేపీకి లోపలదాయకంగా ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వానికి కానీ క్రైస్తవులము, ముస్లింలైన మేము, మా సోదరులైన ముస్లింలు ఎవరు కూడా, మైనార్టీలు ఎవరు కూడా మీకు ఓటేయరని చెప్పి ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్తో మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అయ్యా, మేము ఒకవేళ మీకు ఈ టీడీపీ కోటేసినా బీజేపీ కోటేసినట్టే, వైసీపీ కోటేసినా బీజేపీ కోటేసినట్టే. అంబటి రాంబాబు గారు అన్నారు ఏమని, అయ్యా కాంగ్రెస్తో మాకు సంబంధం లేదు, అసలు కాంగ్రెస్ మాకు విరోధమైన పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పినారు. మేమంతా క్రైస్తవులు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అని చెప్పి ఓటేస్తే మేము మళ్ళీ ఎవరికి నరేంద్ర మోడీ చేతిలో పెట్టినట్టే మా యొక్క జీవితాలని. దానికని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ఈ ప్రభుత్వాలకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, అయ్యా ఇక మీదట మీ ప్రభుత్వాలకి మా ముస్లిం మైనార్టీ సోదరులు కానీ, మా క్రైస్తవ సోదరులు కానీ, చర్చిలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసులు కానీ ఎవరు కూడా మీకు ఓట్లేరని చెప్పి ఈరోజే పలమనేరు నియోజకవర్గంలో తేటతెల్లగా తెలిసిపోయింది. ఇంకా మాకు ఎవరైతే మా క్రైస్తవ సోదరుల్ని, మా ముస్లిం సోదరుల్ని ఎవరైతే ఆదరిస్తారో, అండగా ఉంటారో ఆ పార్టీకి మేము మద్దతు ఇస్తాం, ఆ పార్టీని గెలిపించే దాంట్లో మేము ముందడుగు ఉంటాం అని ఈ ప్రెస్ మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఒకవేళ చర్చిలో ఉన్న మసీదులో ఉన్న సోదరులు మిమ్మల్ని భయభ్రాంతులు చేస్తారేమో అని ఆయా పార్టీలో మీరు ఉండొచ్చు, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు ఉండొచ్చు, కానీ మీ ఓటు మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి ఆయన ఎన్నో దేశాలు తిరిగి కష్టపడి అంబేద్కర్ మన చేతికి రాజ్యాంగాన్ని ఇచ్చి, రాజ్యాంగాన్ని కాకుండా ఆయన కష్టపడి మా దళితులకి, మా ముస్లింలకి, మైనార్టీలకి, క్రైస్తవులకి ఓటక్కు ఉండాలని ఆయన ఒక పెద్ద ప్రణాళికతో ఓటక్కుని తీసుకొచ్చి మన చేతిలో పెడితే, ఈ ఓటక్కుని మన మైనార్టీలు, మన క్రైస్తవులు ఎవరి చేతిలో పెడుతున్నారంటే ఇతర వాళ్ళకి రాజ్యాంగాన్ని అప్పగిస్తున్నారు. అందుకే ఈరోజు ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పలమనేరు నియోజకవర్గంలో శివశంకర్ అనే వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి, సామాన్యుడు రైతు కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తి, ఈ రైతు కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తికి షర్మిలమ్మ తల్లి అమ్మగారు షర్మిలమ్మ గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన షర్మిలమ్మ గారు, మేడం గారు ఒక సామాన్య వ్యక్తికి టికెట్ ఇవ్వడం అసలు అప్పుడే గెలిచిపోయాడని చెప్పి మా మనసులో మేమంతా ఏకమైనాం. ఎందుకంటే ఒక సామాన్యుడికి ఈ యొక్క పలమనేరు నియోజకవర్గంలో ఇంతవరకు చరిత్ర లేదు. ఇస్తే ఒకవేళ రెండు కులాలకు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈసారి ఒక అభ్యర్థి, ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి ఎందుకు టికెట్ ఇచ్చారంటే సామాన్యునికి ఆమె ఒక అంబేద్కర్ ఆలోచనతో ఈ యొక్క పార్టీని నడపడానికి ముందుకు వచ్చింది. ఏ పార్టీని? కాంగ్రెస్ పార్టీని ఒక అంబేద్కర్ ఆలోచనతో ముందుకు నడపడానికి వచ్చిన షర్మిలమ్మని రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు, రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనార్టీలు మద్దతు తెలిపి ఈ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఈ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.